పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందనుకున్నాం. కానీ విద్యా విధానంతో ఇంకా బ్రిటిష్ వాడి పరిపాలనలోనూ అలాగే ముస్లిం పరిపాలకుల్లోనే ఉండిపోయాం మనం. ఎందుకంటే విద్యా విధానం అంత కంపు చేసేశారు. హీరోలు జీరోలుగా, జీరోలు హీరోలుగా చేశారు. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు ఈ నెహ్రూ హయాంలో ముస్లింలే విద్యామంత్రులుగా ఉన్నారు. వాళ్ళు మొత్తం పనికిరాని వాళ్ళందరినీ హీరోలుగా చూపించారు. ఆ తర్వాత ఎమర్జెన్సీ సమయంలో కమ్యూనిస్టులు ఆ పూర్తిగా కొంచెం ఉన్నటువంటి చరిత్రను కూడా పూర్తిగా మార్చేశారు. కాబట్టి బాబర్లు, టిప్పు సుల్తాన్లు, తొగ్లక్లు వీళ్ళందరూ మనకి హీరోలు అయ్యారు. మన హీరోలు ఏమొచ్చేసి మనకు కనిపించకుండా పోయారు. మనల్ని ఏమొచ్చేసి సెక్యులర్లుగా పెంచారు, సెక్యులర్లను చేసేశారు. అన్ని దేవుళ్ళు సమానమే. వాళ్ళని మాత్రం వాళ్ళు ఒక మిషన్కి పనిచేస్తున్నట్లుగా వాళ్ళు బాగానే ఉన్నారు. ఇప్పుడు ఈ పది సంవత్సరాలుగా ఒక్కొక్కటి మారుస్తూ వచ్చారు. ఇప్పుడు ఎనిమిదవ తరగతి పుస్తకంలో కూడా బాబర్ యొక్క నిజ చరిత్రని చూపిస్తున్నారు. బాబర్ అనేవాడు ఒక పెద్ద ఆక్రమణదారుడు, భారతదేశాన్ని ఆక్రమించుకున్నటువంటి క్రూరమైన ఆక్రమణదారుడు. అంతేకాదు హిందూ దేవాలయాల్ని కూలగొట్టినటువంటి హిందూ వ్యతిరేకి అనేది ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఎనిమిదవ తరగతి పాఠ్య పుస్తకాల్లో సోషల్ మీడియాలో దీన్నైతే చెప్పే ప్రయత్నం చేశారు. అంటే ఇంతవరకు మనం చదువుకున్నాం, వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు. బాబర్ చేశాడు చాలా మంచి పనులు, అశోకుడు మాదిరే, అశోకుడు ఇరువైపుల రోడ్లకి ఇరువైపుల చెట్లు నాటించాడు అన్నట్లుగా బాబర్ కూడా మనకి ఎన్నో మంచి పనులు చేశాడు, టిప్పు సుల్తాను వీరోచితంగా పోరాడాడు హిందువుల కోసం అన్నట్లుగా చూపించారు. హిందూ దేవాలయాలు వీళ్ళే కాపాడినట్టుగా చూపించారు మనకి. కానీ ఇప్పుడు అసలైనటువంటి చరిత్ర వస్తుంది. అయితే పుస్తకాలన్నీ ఒకేసారి మార్చలేదు. విద్యా వ్యవస్థలో అన్నీ ఒక్కొక్కటిగా మారుస్తూనే వస్తున్నారు. ఇప్పుడు నిజమైన చరిత్ర జనాలకు తెలుస్తుంది, ముఖ్యంగా మన విద్యార్థులకు తెలుస్తుంది. మరి వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తారో మనకు తెలియదు. కానీ మమ్మల్ని అయితే, ముఖ్యంగా మనల్ని అయితే మాత్రం వీళ్ళు సెక్యులర్గా మార్చేశారు ఈ విద్యా వ్యవస్థతో.